నాకెళ్ళి చూడు, అటు చూడు.
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో.
కన్ను కొట్టిన వెన్ను తట్టి
కన్ను కొట్టిన వెన్ను తట్టి
వెంటే వచ్చి నాటుర్రో,
వెంటే వచ్చి నాడు రో.
కోర కోర మిసాలతో,
కొర కొర మీసాలతో,
కొదమ సింగం లాంటి అడుగులతో,
కొరతమ సింగం లాంటిది అడుగులతో, కొంటె కొంటె అల్లరితో,
కొంటె కొంటె అల్లరితో, కొలిమి లాంటి మగసిరితో,
ఒలిమ లాంటి మగ సిరితో,
సరసర వచ్చినాడు సరసానికి రమ్మన్నాడు వరసకు వగల మారివాడు.
సరసరగా వచ్చినాడు, సరసగా వచ్చినాడు, మారినాడు.
కుల్లం కుల్లా అరరరరే కుల్లం కుల్లా కుల్లం కుల్లా కుసి చేసినాడు.
కులం అరరరరే కులం కులం చేసినాడు.
ప్రేమంటే సులువు కాదులే, అది నీవు గెలవలేవులే.
సులువు కాదు.
వెన్నెల వెలుగు వన్నాడు, వన్నెల మారి వన్నాడు, ఓర్ర కంట చూసినాడు.
వెన్నెల వెలుగు వందల మారి అన్నాడు.
అర్ధరాత్రి ఒంటి గంటకు ఇంటి గంట కొట్టినాడు. హాయ్ నా గుండె గంటకు గుబులు పెంచిన గబ్బర్ సింగు వాడు. కోటికొకడు కానే కాదు, కోటి కోట్లలో ఒకడు వాడు. కొనిదెల వెంకట్రావుడి కోర్రమిసం వాడు రో. కన్న పిల్లల కాటమరాయుడు రో. మిర్రా మిర్రా మిసం మెలి తిప్పినాడు జనం కోసం రాయుడు కాటమరాయుడు.
మేరా మేరా మీసం జనం కోసం.
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో.
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో.
కన్ను కొట్టిన మనసులో మనసే లేకుండా చేసినాడు రో.
మనసు లేకుండా చేసినాడు రో.
చుర్ర చుర్ర చూపులతో, చుర్ర కత్తి లాంటి పదునులతో చున్ని బట్టి లాగినాడు, చుమ్మా చుమ్మి అంటున్నాడు.
చొర చొర
చుంబానాలతో నన్ను చుట్టుకుపోయినాడు. అందేవన్నీ అందుకున్నాడు, దొరికేవన్నీ దోచుకున్నాడు.
అంటే
జాలి జాలీగా అర్రర్రే జాలి జాలీగా జల్సా చేసినాడు.
జాలి అరే జాలి
గల్ల తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుంది.
గుండె బాధలాంటి అయినట్టుంది.
అప్పుడు అమ్మాయి ఏమంటుందంటే, నాకు మాత్రం అంబరంలో అందనివన్నీ చూపించినాడు, అమ్మనయ్యే అదృష్టం కలిగించినాడు.
అంబరంలో
అంజనాదేవి అందం వాడు. హోయ్ హోయ్ ఎట్టా ఉంటాడంటే అంజనాదేవి అందం వాడు, మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్, నవ్విన్ ఆంధ్ర రూలర్, చిరుతనయుడు చిచావాడు రో, చిరుతనయుడు చిచావాడు రో.
అబ్బాబాబా వాడు రో,
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో,
కన్నే కొట్టినాడు, కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో,
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో.
కన్ను కొట్టినాడు రో, కన్నే కొట్టినాడు రో.
చిన్నలకు చిన్నోడు, పెద్దలకు పెద్దోడు, నాగేంద్రుడి గలం వాడు.
చిన్నల చిన్నలకు చిన్నోడు, పెద్దలకు పెద్దోడు.
నార చుట్టిన నాటు బాంబు, నాగేంద్రుడి గలం వాడు.
నాట చిత్రు నాటి బాంబు,
నార చుట్టిన నాటు బాంబు, కొండల వారి సింగం వాడు, కొండల వారి సింగం వాడు.
నారదుడు వదలమార కొంగల మారి సింగం వాడు.
పవరులున్న పంజాబ్ పవర్ స్టారు
పవర్ స్టార్ రో, జై పవర్ స్టార్.
కన్నుకొట్టి నాడు రో కన్నే కొట్టి నాడు రో, కన్ను కొట్టి నాడు రో కన్నే కొట్టి నాడు రో,
కన్నే కొట్టినాడిరో, కన్ను కొట్టినాడిరో, కన్నే కొట్టినాడిరో, కన్ను కొట్టినాడిరో, కన్నే కొట్టినాడిరో,
కన్ను కొట్టి నా కన్నె మనసు కొల్లా కొట్టి నాడు రో,
కన్ను కొట్టి కొల్లా మనసి కన్ను కొట్టినాడిరో. చెప్పండి అయ్యా.
కన్ను కొట్టి నా కన్నె మనసు కొల్లా కొట్టి నాడు రో,
కన్ను కొట్టిన కన్ను మనసు కొల్లా కొట్టినాడిరో,
కన్ను కొట్టి నాడు రో కన్నే కొట్టి నాడు రో,
కన్ను కొట్టినాడిరో, కన్నే కొట్టినాడిరో,
కన్ను కొట్టి నాడు రో కన్నే కొట్టి నాడు రో.
కన్ను కొట్టినాడిరో, కన్నే కొట్టినాడిరో.
జై పవర్ స్టార్, జై జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్, జై జై power star.
Thank you.
Dance అయ్యా.
ఈ అమ్మాయి కాడ.